శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. ప్రణామం లక్ష్మణమునిః ప్రతిగృహ్ణాతు మామకం ప్రసాదయతి యత్సూక్తిః స్వాధీనపతికాం శృతిం చిదచిత్పరతత్వానాం తత్వయాథార్థ్యవేదినే రామానుజాయ మునయే నమో మమ గరీయసే. నేటి పాశురము కత్తుక్కరవై కణంగల్ పలకరందు செத்தார் திரளழிய சென்று செருச்செய்யும் குத்தமொன்றில்லாத கோவலர்தம் பொற்கொடியே புத்தரவல்குல் புனமயிலே போதராய் சுத்தத்துத் தோழிமாரெல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில்வண்ணன் பேர்பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எத்தியேக்குறங்கும் பொருள் ఎలోరెంపావాయ్. నేడు తిరుప్పావైలో పదకొండవ పాశురాన్ని మనం అనుసంధానం చేసుకున్నాం. అంటే ఆరవ రకమైన గోపిక. ఈ గోపి యొక్క స్వభావం ఏమిటి అంటే, నేను పరమాత్మను చేరుకోవడానికి ఒక నోము నోయాలా, స్వామి ఎంతో నోచుకోవాలి, నన్ను పొందాలి అనే స్థాయికి చెందిన గోపిక. అసలు ఎవరి గోపిక అంటే కోవలర్ధం పోర్కొడి అంటే ఒక గోపకుని కూతురట. అతడు ఒక సామాన్యమైన గోపకుడా లేక ఎటువంటి వాడు అంటే కత్తుక్కరవై కణంగల్ పలకరందు, అనేక జాతుల గోవులు అనేక సమూహములతో లెక్కింపలేని విధంగా అతని దగ్గర ఉన్నాయంట. అలాగే పరమాత్మ యొక్క గుణములు కూడా అసంఖ్యేయ కళ్యాణ గుణగణం అంటారు భగవద్ రామానుజులు. అనేకమైన కళ్యాణ గుణములు అనేక సమూహములుగా ఉన్నాయట లెక్కించలేని విధంగా. మరొకటి కూడా చెప్తారు, సంఖ్యాతుం నైవ శక్యంతే గుణాన్ దోషాశ్చ శాంగిణః. గుణములు దోషములు లెక్కించలేమంట. ఏ విధంగా అంటే గుణములు అసంఖ్యాకములుగా ఉంటాయి కాబట్టి లెక్కించలేము. దోషములు కూడా లెక్కించలేమా అంటే అసలు ఉండవు దోషములు కాబట్టి లెక్కించలేమంట. ఆ గోవులను సమూహములుగా లెక్కించగలమా అంటే అది కూడా కష్టమేనట. పలానా జాతి ఇన్ని సమూహములు, పలానా జాతి ఇన్ని సమూహములు అని కూడా లెక్కించలేమట. అన్ని ఆవుల దగ్గర ఇతడు ఒక్కడే సేకరించగలడట పాలు. అంతటి సమర్థుడు ఈ గోపకుడు. ఏ పరమాత్మ యొక్క లక్షణం కూడా తాను ఈ సృష్టిని చేసినప్పుడు ఎవరి సహాయము తీసుకోడు, స్థితి చేస్తున్నప్పుడు ఎవరి సహాయం తీసుకోడు, లయము చేస్తున్నప్పుడు కూడా ఎవరి సహాయము తీసుకోడట. మరి ఈ జీవులందరినీ ఉద్ధరించుట కూడా తానొక్కడే చేస్తాడట. స్వామి రామకృష్ణాద్యవతారములు స్వీకరించినప్పటికీ తానొక్కడే రాక్షస సంహారము ఎటువంటి సహాయము లేక చేశాడట. దునిమెను యుద్ధమందు ఖరదూషణ సేనల నొక్క చేతితో కనుగొనుడీ చమత్కృతిని కానలకేగిన రాజసింహమున్ అన్నట్లు పద్నాలుగు వేల ఖరదూషణ సేనలని, రావణ కుంభకర్ణులను, కృష్ణావతారంలో కంస చాణూర శిశుపాల దంతవక్త్రాది రాక్షసులను సంహారం చేసేటప్పుడు తానొక్కడే చేశాడట. మరి ఆ పరమాత్మ యొక్క దాసుడైన గోపకుడు కూడా అంతటి సమర్థుడు.
తిరలరియ సెందు సెరుచెయ్యుం అంటే శత్రువుల వద్దకు తానే సమీపించి వారిని జయించగలడట. పరమాత్మకు ఏ విధంగా ఇది అన్వయమవుతుంది అంటే, రాముడిగా ఉన్నప్పుడు రావణ వధకై సేతువును నిర్మించి లంకకు వెళ్ళి రావణాసురుని వధించాడు. మరి కృష్ణుడిగా ఉన్నప్పుడు తానే మధురకు వెళ్ళి కంసాది ముఖ్యులను వధించాడు. గోపకునికి ఏ విధంగా అన్వయమవుతుంది అంటే, భగవద్భక్తులకు ఎటువంటి శత్రువులు ఉండరాదు కదా. ప్రహ్లాదుడు చెప్తాడు, సర్వభూతాత్మకే తాత జగన్నాథే జగన్మయే పరమాత్మని గోవిందే మిత్రామిత్ర కదాకుతః. అందరిలోనూ పరమాత్మ ఉంటాడు కదా, అందరము పరమాత్మ దాసులమే కదా, కాబట్టి ఎవరితోనూ వైరం ఉండరాదని ప్రహ్లాదుడు చెప్తాడు. మరి దీనికి వ్యాఖ్యాతలు ఏం చెప్తారు తిరుప్పావైకి అంటే, కృష్ణ భక్తులకు ఎటువంటి శత్రువులు ఉండరట. కానీ భగవంతుని జగద్వ్యాపకాన్ని ఎవరైతే ఎరుగక కృష్ణుని శత్రువుగా భావిస్తారో వారు కృష్ణ భక్తులైన ఈ గోపకులకు కూడా శత్రువులు అవుతారట. అటువంటి వారిని జయించే శక్తి కలవాడు. కుత్తముండ్రిల్లాద, ఒక్క దోషము కూడా లేదట ఈ గోపకునికి. అలాగే పరమాత్మకు కూడా ఎటువంటి దోషములు ఉండవు. అందుకే పరాశర భట్టర్ వారు భగవద్గుణ దర్పణంలో భూతాత్మ అనే నామాన్ని వ్యాఖ్యానిస్తూ శరీరత్వాచ్చ జగతః తద్దోషైః న కదాచన లిప్యతే యస్స భూతాత్మ నభుంక్తే చ ఫలాని యః అంటారు. అంటే జగత్తంతా తనకు శరీరమైనా దానికి ఉండే దోషాలను స్పృశించకుండా శరీర సంబంధమైన సుఖదుఖాలను అనుభవించకుండా ఉంటాడట స్వామి. అందుకే ఆయనకు భూతాత్మ అని పేరు. కోవలర్దం పొర్కొడియే, అటువంటి గొప్ప గోపకునికి ఈమె కూతురట. ఉత్తరవల్గుల్ పునమైలే, ఈమె లత వంటిది, అంటే తీగ వంటిది, ఎంతో సుందరమైనదట. ఈ లతకు ఈ లతను భరించే వృక్షమేమిటి అంటే కృష్ణుడే. పునమయిలే, నెమలి వంటి గొప్ప సౌందర్యం కలిగినది. కృష్ణానుభవము అనే వర్షంలో పరవశిస్తుందట. సుత్తత్తు తోഴിమారెల్లారుం వందు, మీ బంధువులమైన మేమంతా వచ్చాము. ఎక్కడికి? నిన్ ముత్తం పుగుందు, నీ వాకిలి వద్దకే వచ్చి ఉన్నామమ్మా. ఎందుచేత అంటే ముగిల్వన్నన్ పేర్పాడా, ఆ మేఘశ్యామును కీర్తించుటకు. అంటే స్వామి నీరు నిండిన మేఘం వలె కారుణ్యం నిండిన హృదయంతో ఉన్నాడు, మనకు అన్ని పురుషార్థాలను అనుగ్రహిస్తాడు, లేచి రావమ్మా అంటుంది goda devi. అయినా ఈ గోపికి స్పందించలేదట. సిత్తాదే పేశాదే, కదలక మెదలక ఉన్నదంట. ఎందుకు అంటే గోదాదేవే సమాధానం చెప్తుంది. సెల్వ పెండాటి, ఎంతో సంపన్నురాలవు, మా వంటి వారికి సమాధానం ఇవ్వవలసిన అవసరం లేని దానవు అని చెబుతుంది. మరొకటి, నీవు మాకెంతో అమూల్యమైన గోపికవు కాబట్టి నీవు మా గోష్ఠిలో చేరు అని చెప్తుంది. నీ ఎత్తేక్కరంగం పొరుల్, అయినా నీవు నిద్రించుటకు కారణమేమిటి అని అడగంగానే ఆ గోపిక వచ్చి తమ గోష్ఠిలో చేరిందట. అంటే ఈ పాసురంలో goda devi ప్రపన్నులైన వారు అనన్య భక్తితో స్వామిని చేరుతారన్న విషయం తెలిసిన వారు ఈ ప్రపంచమునందు స్వామికి ప్రీతికరమైన పనులనే చేయాలి అని పాసుర సారాంశంగా మనకు అందిస్తుంది. అటువంటి గోదాదేవికి నమస్కరిస్తూ కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.